హాయ్, హలో, నమస్తే. Welcome back to my style tips with Bhargavi. ఈరోజు రెసిపీ కొరమట్ట చేపల పులుసు. మీలో ఎంతమందికి ఇష్టం నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా ముక్కలు అనేవి అస్సలు విరగకుండా ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా చేసేయచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఇక్కడ 1 kg కొరమట చేపల్ని తీసుకొని గల్లుప్పు వేసి బాగా పట్టించి శుభ్రంగా కడిగేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చేప ముక్కలకి ఒక సగం చెక్క నిమ్మరసాన్ని పట్టించాను. ఇలా చేయడం వల్ల నీసు వాసన అనేది అస్సలు ఉండదు. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నెని పెట్టుకుంటున్నాను. గిన్నె కాస్త వేడయిన తర్వాత ఒక 3 నుండి 4 స్పూన్ల ఆయిల్ని వేస్తున్నాను. మీరు కాస్త తక్కువగా తినే వాళ్ళైతే ఆయిల్ కాస్త తగ్గించుకోండి. ఫిష్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులను వేసి చిటపడలాడించుకోవాలి. లో 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా ఫైన్గా చాప్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. సుమారుగా 3-4 నిమిషాల తర్వాత మూత తీసేసి ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. వీటిని వేసి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న చేప ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. చేప ముక్కల్ని వేసి బాగా కలుపుకోవాలి. చేప ముక్కలు అనేవి పచ్చిగా ఉన్నాయి కాబట్టి ఈ స్టేజ్లో మనం గంటె పెట్టి కలుపుకోవచ్చు. సో ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. నిమిషాల తర్వాత మూత తీసేసి ముక్కలు అనేవి కాస్త ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మన స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఒక 4 నుండి 5 స్పూన్ల కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో చింతపండు రసం వేస్తాం కాబట్టి కారం అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక 2 స్పూన్ల ధనియా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. వీటిని వేసి గడ్డ పెట్టి కలపకుండా ఇలా గిన్నెని ఇలా గుండ్రంగా తిప్పుతూ ఉంటే ఈ స్పైసెస్ అనేవి ముక్కలకు పట్టి పట్టి కలిసిపోతాయి. మనం ఈ స్టేజ్లో గంటె పెట్టి కనుక కలిపేస్తే ముక్కలు అనేవి విరిగిపోతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా నిదానంగా చూసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
2 నిమిషాల తర్వాత మూత తీసేసి మనం ముందుగానే 50 గ్రాముల చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండులో నుండి రసాన్ని తీసి చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నాను. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మరొకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మన గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం నేను ఇక్కడ వాటర్ని కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. మనకు కావాల్సినంత వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని కనుక గంట పెట్టి కలిపితే కనుక ముక్కలు అనేవి విరిగిపోతాయి. కాబట్టి కాస్త నిదానంగా చూసుకొని కలుపుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుంటే మనకు సాల్ట్ అనేది సరిపోయిందో లేదో తెలుస్తుంది. సో నాకు ఇక్కడ సాల్ట్ అనేది సరిపోలేదు, ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసి మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల జీలకర్రకు 1 స్పూన్ మెంతులను వేసి దోరగా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ జీలకర్ర మెంతుల పౌడర్ని ఒక 2 స్పూన్ల వరకు కూడా ఈ గ్రేవీలో యాడ్ చేస్తున్నాను. మనం ఎప్పుడైనా కూడా ఇలా గ్రేవీ మరుగుతున్నప్పుడు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. జీలకర్ర మెంతుల పౌడర్ వేసి మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు కూడా మనం మరిగించుకోవాలి. మరొక 5 నిమిషాల తర్వాత నాకు ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. గరం మసాలా పౌడర్ వేసి మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీ అయిన కొరమట్ట చేపల పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. Thanks for watching.